పిల్లలు మంచి అలవాట్లు చెప్తారా?
చెప్తాం.
ఆ, మంచి అలవాట్లు ఎన్ని?
మూడు.
మూడు. ఫస్ట్ది ఏంటిది? ఎట్లా వస్తారు?
స్నానం చేసి బడి రావడం.
స్నానం చేసి బడికి రావడం.
బడికి రావడం. బడికి రావడం.
రెండవది ఏంటిది?
తల నొత్తి దూసుకొని అంగన్వాడికి రావడం.
రావడం. మూడవది ఏంటిది?
మూడో గేలు కలుసుకొని అంగన్వాడికి రావడం.
రావడం. సంభాషణలు ఎన్ని?
ఒకటి. ఒకటి.
అదేంటిది? ఆ, అదేంటిది సంభాషణలు?
నేను, నా చెల్లి, నా కుటుంబం.
Very good. నీ శరీరంలో ఉండే భాగాలు చెప్పు. స్టాండ్ అప్, సిట్ రైట్గా నిలబడి చెప్పాలి. నీ శరీర భాగాలు చెప్పు.
కళ్ళు, చెవులు, ముక్కు, నోరు, నాలుక,
ఆ, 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 ఆ,
చర్మం,
ఆ.
చేతులు, కాళ్ళు, వేలు.
ఉమ్, ఉమ్. వేళ్ళు. Very good. ఇంకోటి, నీ కళ్ళతో ఏం చేస్తావని చెప్పు. అవి ఆ, ఇవి చెవులతోని
చూస్తాం. చెవులు వింటాయి.
వింటాం.
వింటాం. ముక్కు.
ఆ, ముక్కుతోని ఏం చేస్తాం? ఏం పీల్చుకుంటాం? ఏం పీల్చుకుంటాం ముక్కుతోని?
ఆక్సిజన్ పీల్చుకుంటాం.
ఆ, ఆక్సిజన్ పీల్చుకుంటాం.
మూతి.
మూతితోని ఏం చేస్తాం?
మాట్లాడతాం.
మాట్లాడతాం. ఇంకా ఆ, నాలుకతోని ఏం చేస్తాం?
అన్నం తింటాం. మాట్లాడతాం.
మాట్లాడతాం. చేతులతోని ఏం చేస్తాం?
అన్నం తింటాం.
అన్నం తింటాము ప్లస్ పట్టుకుంటాం.
పట్టుకుంటాం.
ఇంకా కాళ్ళతోని
రన్నింగ్ చేసి నడుస్తాం.
ఆ, నడుస్తాము, రన్నింగ్ చేసుకుంటూ నడుస్తాము, పరిగెత్తుతా పరిగెత్తుతాం. ఓకేనా? వేళ్ళతోని
అన్నం తింటాం.
ఇంకా
పట్టుకుంటాం.
పట్టుకుంటాం.
పట్టు.
వెరీ గుడ్. క్లాప్స్ కొట్టండి. చాలు.